ముగ్గురు ఆడపడుచులు, మన క్రైస్తవ ఆడపడుచులు నాకు చాలా నచ్చారు. మీరు కూడా చూస్తూ ఉన్నారు. ఏం చేశారు వాళ్ళు? వాళ్ళ భర్తలను చంపిన వాళ్ళని క్షమించాము అని ముగ్గురు ఆడపడుచులు చెప్పిన పరిణామాలు ప్రపంచంలో లక్షల మంది, కోట్ల మంది ప్రజలు వీళ్ళ వైపు చూశారు అండ్ క్రీస్తు వైపు చూశారు, ఆకర్షితులయ్యారు. ఏ మతము కానీ, ఏ వర్గము కానీ, ఏ జాతి కానీ ఈ మాట ఇంతవరకు చెప్పల. ఇది ప్రపంచ స్థాయిలో జరిగినటువంటి పరిణామాలు. మా భర్తలను చంపిన వారిని మేము క్షమిస్తున్నామని ఎవరు చెప్పారు? ఎక్కడైనా విన్నారు అసలు మీరు ఇంతవరకు? నాకు తెలిసి ఏ మతాల్లో వాళ్ళు ఇలా చెప్పినట్లు లేదు. కొడితే వెళ్ళి మళ్ళీ బాది రావటం, కొట్టి రావటం, చంపి రావటం ఇట్లా చేశారు. కానీ యేసుక్రీస్తుని నమ్ముకున్నటువంటి బిడ్డలు తండ్రిని ఫాలో అయ్యారు. తండ్రి చెప్పాడు. ఏం చెప్పాడు సిలువలో? ఆయన కొడుతున్న వాళ్ళు ఏమన్నాడు? తండ్రి వీరు ఏమి చేస్తున్నారు, వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమన్నాడా? వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు తెలీదా? దున్నపోతుల్లాగా ఉన్నారు, కొరడాలు తీసుకున్న వాళ్ళు కొడుతుంటే వాళ్ళ జ్ఞానం ఉంది, మనసు ఉంది, కొడుతున్నారు వాళ్ళు, వాళ్ళకి తెలీదా? కానీ ఆ ప్రేమామయుడు చెప్పిన మాట, తండ్రి వీరేం చేస్తున్నారు వీడికి తెలియలేయా, వదిలిపెట్టే అనేటువంటి మాట ఈనాడు ముగ్గురు ఆడపడుచులు. నిన్నే చార్లీ కిర్క్ భార్య ఎరికా కిర్క్ ప్రపంచం అంతా చూస్తుండగా, 7 ఖండాల ప్రజలు చూస్తుండగా, వేల మంది గ్యాదర్ అవ్వగా నిన్న ఆయన సెరమనీలో ఆమె కళ్ళ నీళ్లు పెట్టుకొని, ఆ యవనస్తుడు, నా భర్తను చంపినటువంటి ఆ యవనస్తుడిని నేను క్షమించాను అని కళ్ళము నీళ్లు పెట్టుకున్న మాట ప్రపంచ మతాలు కోట్ల మందిని ఆలోచింపజేసింది. How it is possible? ఆ హార్ట్ ఏంటి అసలు? ఆ గుండె ఏంటి? ఆ గుండె బతకాలరా, ఆ గుండెకాయ ఉన్న వాళ్ళు 10 మందిని బతికిస్తారా అన్నట్టు చెప్పింది ఆమె. వేల మంది ప్రపంచం అంతా చూస్తుండగా ఏం మాట్లాడింది సార్ ఆ ఆడపడుచు, అది అమెరికాలో నడిబొడ్డున. ఆ క్షమాపణ గుణం మొన్న ప్రవీణ్ పగడాల భార్య గారు జెస్సికా పగడాల కూడా అందరూ చూస్తుండగా ఇదే మాట చెప్పింది. నేను క్షమించేశాను నా భర్తను చంపిన వాళ్ళని అన్నప్పుడు మన తెలుగు 2 రాష్ట్రాలే కదా, భారతదేశంలో చాలా మంది చూశారు, ముక్కున వేలేసుకున్నారు. 25 ఏళ్ల క్రితం అప్పుడు నేను సేవలో ఆ ప్రాంతాల్లోనే ఉన్నా, ఒరిస్సా ఏరియాలో ఉన్నా, అప్పుడే ఆ సంఘటన జరిగింది. నాకు ఆశ్చర్యం అనిపించింది. గ్రాహం స్టెయిన్స్ భార్య గ్లాడిస్ స్టెయిన్స్, వాళ్ళ భర్త గ్రాహం స్టెయిన్స్, వాళ్ళ కొడుకులు ఫిలిప్పు, తిమోతి, ముగ్గురు చంపేశారు. మగవాళ్ళు ముగ్గురు చంపేశారు, ఇద్దరే మిగిలారు ఇంకా గ్లాడిస్ స్టెయిన్స్, వాళ్ళ కూతురు ఎస్తేర్. ఆమె కూడా ఇదే మాట ఉంది. అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రి, నా భర్తను చంపిన వాళ్ళని క్షమాపణ పెడుతున్నాను, నేను క్షమించేశాను అనే మాట ఏ గ్రంథాల్లో ఉందండి? నేను ఎవరిని విమర్శించట్లేదు, కానీ Bible is truth and true.
ఆ గుండె, ఆ హార్ట్, ఆ కంటసి, ఆ ప్రేమ, ఆ క్షమించే మనస్సు ప్రపంచంలో ఏ గ్రంథంలో లేదు. అసలు ఎవడు ఆ మాట అనలేడు. ఈ ముగ్గురు ఆడపడుచులు నేను అందుకే తమ్మునేల్లో ఈ ముగ్గురు ఫోటోలు పెట్టా, చూడండి మీరు. మీలో పాపం చేయని వాడు మొట్టమొదటిగా రాయండి అని చెప్పాడే. ఈ క్షమాపణ. ఆ ఆడపడుచును ఏమన్నాడు? ఆ వ్యభిచారంలో పట్టుబడి రాళ్ళు తీసుకొచ్చి అందరు కొడుతుంటే యేసుప్రభు దగ్గరకు వచ్చింది ఆమె. ఈయన ఏలుతో ఏదో రాస్తున్నాడు, పాపం చేయని వారు ఫస్ట్ రాయి ఆయన ఆమె మీద వేయండి అని చెప్పి ఏలుతో ఏదో రాస్తున్నప్పుడు అందరూ వెళ్ళిపోయారే. వాళ్ళ పాపాలు వాళ్ళ బతుకులన్నీ ఇక్కడ రాస్తుంటే వాళ్ళు వెళ్ళిపోయారు. అమ్మో మన బతుకులు బడిపడిపోతున్నారా బాబు, మనకంటే ఆమె బెటర్ అన్నట్టుగా అందరూ పోయారే. ఆమెను ఏమని పిలిచాడు? అమ్మా అని పిలిచాడు. ఒక వ్యభిచారంలో పట్టబడిన ఆడపడుచుని అమ్మా అని పిలిచే గుండె, ఆ గట్స్ ఒక్క యేసు ప్రభుకే ఉన్నాయి. కోట్ల మందిని, వందల కోట్ల మందిని అట్రాక్ట్ చేస్తున్నాడు. సింపుల్ కార్పెంటర్, యోసేపు కుమారుడు, కత్తులతో కటారులతో ఎవరిని భయపెట్టి ఆకర్షించలా. ఒక ప్రేమ, ఒక క్షమాపణ అనే కాన్సెప్ట్తో వందల కోట్ల మందిని అట్రాక్ట్ చేశాడు ఏ సింపుల్ కార్పెంటర్, యోసేపు కుమారుడు జీసస్. అదే మాట ఈ ముగ్గురు అన్నారే. ఈ ముగ్గురు మన తోబుట్టు లాంటి వాళ్ళండి, ప్రపంచానికే తోబుట్టులు వీళ్ళు అసలు. చార్లీ కిర్క్ భార్య ఎరికా కిర్క్ అండ్ ప్రవీణ్ పగడాల భార్య గారు జెసికా పగడాల అండ్ గ్రహాం స్టెయిన్స్ భార్య గారు గ్లాడిస్ స్టెయిన్స్. వీళ్ళు మన క్రైస్తవత్వం యొక్క ఒక నీతి మార్గాన్ని, అంటే క్రైస్తవత్వం అంటే ఇదిరా అని అంటే ప్రాక్టికల్గా చేసి చూపించారు వీళ్ళు. లక్షల మందికి మాదిరయ్యారు. ఇలాంటి క్షమించే ఆ లక్షణం ఉండబట్టే ప్రపంచం ఈనాడు కొద్ది కాకపోయినా కొద్దిగా ప్రశాంతంగా ఉన్నది. చక్కటి మార్గంలోకి చాలామంది రాగలుగుతున్నారు. We appreciate this three womens, a Christian womens, సాక్షార్థంగా ఉన్నటువంటి బిడ్డల్లాగానే మనం కూడా రాబోయే రోజుల్లో ఇలా ఉండటానికి, అంటే క్రీస్తు ప్రభువుని ఇలా ఛాలెంజింగ్గా ప్రకటించడానికి, సత్యం మీద బైబిల్ ఆధారపడిద్ది అని చెప్పటానికి, సత్యం మాట్లాడిద్ది, సత్యం చెప్పిద్ది, వాళ్ళు చెప్పింది చేస్తారా క్రైస్తవులు, ఒకటి చెప్పి మరొకటి చేయర్రా అని బైబిల్ యొక్క ఉనికిని చాటారే. అలా మనం కూడా చాటడానికి ప్రభు తన కృపను మన పక్షంగా ఉంచాలని నేను మనసారా కోరుకుంటున్నాను. May God bless you.